హాయ్ ఫ్రెండ్స్, చూసారా సీసాలో ఏముందనుకుంటున్నారా? మనం ఈ కర్రీలో వేసుకున్న కర్రీ టేస్ట్ అదుర్స్ అండి. దాన్ని తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. మాకు ప్యాకెట్ ఏ ప్యాకెట్ అయినా 10 రూపాయలకు వస్తాయండి. నేను 10 రూపాయల ప్యాకెట్ ధనియాలు తీసుకున్నాను చూడండి. దానికి లవంగాయలు 12 తీసుకుంటున్నాను. చెక్క కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి. అది కూడా 5-6 రెబ్బలు. యాలక్కాయలు 4, ఒక స్పూన్ బియ్యం, మన ఇష్టం ఏ బియ్యం అయినా. ఇవి సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఐలో పెట్టామనుకోండి టేస్ట్ మారిపోద్ది, అదొక రకమైన టేస్ట్ వచ్చేస్తుంది, కర్రీ అంతా బాగోదు. సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. పట్టుకుంటే తెలుసుద్దండి. ఇంకొక రవ్వ వేపితే అయిపోద్ది. కళాయి వేడి కట్టేసేసుకోవచ్చు, సరిపోద్ది అనమాట. వేగిపోయింది ఫ్రెండ్స్ చూడండి, స్పూన్కి బియ్యం తెలిసిపోతుంది. ఇంకా జార్లో వేసేసుకొని మిక్సీ పడదామండి. ఈ కర్రీలో ఏ కర్రీలో వేసుకున్న అదుర్సండి, మసాలా తక్కువ, గ్యాస్ రాదు. మీకు తెలుస్తుందా, మసాలా ఎక్కువ వేసుకునే కొద్దీ గ్యాసులు వస్తాయి కదా, చెక్క లవంగే కదా, అవి చాలా తక్కువ వేసాను ఫ్రెండ్స్. మీకు కూడా అర్థమైద్ది, ఏ కర్రీలో వేసుకున్నా అంత ప్రాబ్లం ఉండదు. ఇది మీకు ఘాటు చాలా తక్కువ, మనం ఏ కర్రీలో వేసుకున్నా టేస్ట్ అదిరిపోద్ది. ఇంకొక్కొక్క తిప్పు తిప్పుకుందామండి, అయిపోయింది. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. దాంట్లోనే ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అవి జార్లోకి తీసేసుకుందాం. ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది ఫ్రెండ్స్, మీకు వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీకు సంవత్సరమైన చాలా మంది ఎక్కువ పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటారు, చాలా వాడతారు. ఇప్పుడు నేనేమిటంటే తక్కువ క్వాలిటీతో పట్టి మనం వాడుకునే దాన్ని బట్టి మళ్ళీ ఎమ్మటే చేసుకోవచ్చు. వీలున్న వాళ్ళు అయితే ఇలా చేసుకోవచ్చు, వీలు లేని వాళ్ళు అయితే ఒకసారి పెద్ద డబ్బా పట్టేసుకుంటే ప్రతి కూరలో వేసుకోవాలి, ఎప్పుడు కూరలు వేసుకోవచ్చు. మసాలా తక్కువే కదా ఫ్రెండ్స్, చాలా తక్కువ వేసాను. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది.
అలాగే ఫ్రెండ్స్, ఇవాళ సండే కాబట్టి నిన్న నేను మసాలా వేసి అదే జార్లో మసాలా తక్కువతో కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అల్లం ముక్క, ఒక అర ముక్క ఉల్లిపాయ, 2 రెబ్బలు ఎల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిరకాయ, చిన్న కొబ్బరి ముక్క ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నానండి. మటను 3 విజిల్లు వచ్చినాక తీసి పక్కన పెట్టుకొని చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఆ ముక్క ఎసరా పాడు చేయకుండా ఎలా వండుతానో చూడండి. ఒక ఉల్లిపాయ కోసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చాలామంది గ్యాస్ ప్రాబ్లము, ఎక్కువ తినకూడదు, మసాలా తినలేము, బాగా కడుపులో మంట వస్తుంది అన్న వాళ్ళు ఇలా చేసుకుంటే మంట రాదండి. చాలా తక్కువ, అసలు ప్రాబ్లం అనేది చాలా వరకు ఉండదు. చూడండి, ఉల్లిపాయ వేగిన తర్వాత మసాలాలు కూడా చాలా తక్కువ వేసుకుంటున్నాం. మీకు వేయలేదు అని మీకు తెలియకుండానే చాలా తక్కువ. ఇప్పుడు మటన్ ఉడికింది కదండి, 3 విజిల్లు వచ్చినాక మీ కర్రీని బట్టి మీరు చేసుకోవచ్చు, మటన్ బట్టి. నేను పావు కేజీ మటన్ అండి ఇది. ముక్కలన్నీ అందులో వేసుకొని 10 నిమిషాల్లో అయిపోద్దండి కర్రీ. 10 నిమిషాలు కూడా పట్టదు, తొందరగా అయిపోద్ది. చక్కగా ఏగుతుందండి. ఇందులోనే మనం మిక్సీ పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవి వేసేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎంత చిన్న అల్లం ముక్క, రెండే రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి. తిన్నాము ప్రాబ్లం గ్యాస్గా ఉందేమో, పొట్టంత ఉబ్బరంగా ఉంది అనేది ఉండదు ఇలా చేసుకుంటే. వేగిందండి. పసుపు, కొంచెం ఉప్పు అంటే సరిపడంత, కాస్త మళ్ళీ దాన్ని కలుపుకొని కారం అండి. చూడండి, నా చిన్న స్పూన్, బాగా చిన్న స్పూన్, ఒక స్పూన్ కారం అన్నమాట. ఇంకా తక్కువే, మనం పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదండి మిక్సీలో. ఇప్పుడు మనకు సండే వస్తే కూర తినాలి అనుకుంటాం, తినగానే ప్రాబ్లం అనుకుంటాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఫ్రెండ్స్ మనం కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఎసరు పాడు చేయకోకుండా ఆ ఎసరే ఇందులో పోసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే నేను అల్లం వెల్లుల్లిపాయ గిన్నె కూడా కడిగి అందులోనే పోసేసాను కాబట్టి కలర్ అలా ఉంది. ఆ ఎసరు సరిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడుకుతుంది కాబట్టి ఇప్పుడు మనం గరం మసాలా పట్టుకున్నాం కదా, చూడండి నేను ఎంత వేస్తున్నాను.
2 స్పూన్లు అంటే 1 స్పూన్ కింద కొత్తిమీర. అయిపోయిందండి. చాలా తక్కువ, అంటే అన్నీ పడుతున్నాయి, టేస్ట్ కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం తగ్గించుకు గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇలా తక్కువ వేసుకుని తింటే మీకే తెలిసిద్ది ప్రాబ్లం అనేది, మనం ఎలా వేసుకుని తింటే ఎలా వస్తుంది అనేది. మీకు నిమ్మకాయ పిండుకోవాలనుకున్నప్పుడు ఒక్క బొట్టు అలా పిండుకోండి. ఒక ఉప్పు ఎక్కువైనా కొంచెం కారం ఎక్కువైందన్న తెలియదు అనమాట. ఒక్క బొట్టు అలా పిండుకుంటే, నేను 2 బొట్లు పిండానండి. కూర తింటుంటే మీకే తెలుసుద్ది. సింపుల్గా అయిపోయిందండి 10 నిమిషాల్లో. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, చూస్తుంటే తినాలనిపిస్తుంది కాబట్టి ఫ్రెండ్స్ చెప్తున్నా, మసాలా తక్కువతో అసలు తింటాం మానేయలేము కాబట్టి ఇలా చేసుకుని తినండి. చాలామంది కూర తిని ప్రాబ్లం పడుతున్నారు. ప్రాబ్లం పడకుండా తక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు, మన హెల్త్ బాగుండాలి, మనకు గ్యాస్ లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుని తింటారనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Please like చేయండి. మీరు లైక్ చేస్తే 100 మందికి వెళ్తుంది ఫ్రెండ్స్ వీడియో. చూసారు కూర కొత్తగా ఎంత దగ్గరకు వచ్చిందో, కూర కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. చూడండి అయిపోయింది. అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మటన్ చాలాసేపు వండుకోవాలబ్బా, లేట్ అయ్యిద్ది అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. మీకు కూర చట్టులో వండుకున్న టేస్ట్ ఉంటుంది, కూర తొందరగా అయిపోయినట్టు ఉంటుంది, తింటుంటే అదర్స్. ఇంకెందుకు ఫ్రెండ్స్, కట్టేసుకుందాం. ప్లీజ్ లైక్ చేయండి.